దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయములో మన యొక్క వాక్య ధ్యానము నిమిత్తము పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా వ్రాసిన సువార్త 7వ అధ్యాయమును అందరము కూడా జ్ఞాపకం చేసుకుందాం. లూకా వ్రాసిన సువార్త 7వ అధ్యాయములో వ్రాయబడి ఉన్నటువంటి 50 వచనములలో ప్రాముఖ్యంగా మనము 4 విషయముల గురించి జ్ఞాపకం చేయబడుతూ ఉన్నాం. అందులో మొదటిది శతాధిపతి అయినటువంటి దాసుని స్వస్థపరచుట. శతాధిపతి అయిన వాని దాసుని స్వస్థపరచుట. యేసుక్రీస్తు ప్రభు ఆయన తన సొంత పట్టణమైనటువంటి కపెర్నహూములోనికి ఒక సమయంలో వచ్చి ఉంటుండగా ఒక శతాధిపతికి, రోమా సైన్యములో పనిచేస్తున్నటువంటి ఒక శతాధిపతికి ఒక ప్రియమైనటువంటి దాసుడు ఒకడు ఉన్నాడు. అతడు రోగిగా ఉండి ఉన్నారు. కాబట్టి ఆ శతాధిపతి తనకు ప్రియమైన దాసుడుగా ఉన్నటువంటి వ్యక్తి రోగిగా ఉండడం చేత యేసుక్రీస్తు ప్రభు వారిని గురించి విని ప్రభువు వచ్చి తన దాసుని స్వస్థపరచాలని ప్రభువును వేడుకొనటానికి యూదుల పెద్దలను పంపిస్తూ ఉన్నాడు. తను ఎంత మాత్రము వెళ్ళలేదు, కానీ యూదుల పెద్దలను పంపించి పిలిపిస్తూ ఉంటుండగా వారు వచ్చి ప్రభు యొద్దకు, నీ వలన ఈ మేలు పొందటానికి అతడు యోగ్యుడు, ఎందుచేతంటే అతడు మన యూదాజనులందరినీ కూడా ప్రేమించి మనకు సమాజ మందిరమును తానే కట్టించని చెప్పి అతని గురించి మిక్కిలిగా ప్రభువును బతిమాలుకుంటూ ఉన్నారు. ఈ యొక్క వాక్యం ద్వారా మనం గ్రహించవలెను, ప్రభువు అతన్ని స్వస్థపరచగలరని ప్రభువును గురించి విని యూదుల పెద్దలను పంపించటానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభువు యొద్దకు వెళ్ళుటకు తాను ఎంత మాత్రము కూడా యోగ్యుడును కానని, అతడు ఒక అన్యజనుడుగా ఉన్నందుచేత నేను పిలిస్తే ప్రభు వస్తారో లేదో అనేటువంటి ఒక ఆలోచన చేత యూదుల్లో ఉన్నటువంటి పెద్దలను ప్రభు యొద్దకు పంపించి ఉన్నాడు. వారు వచ్చి ప్రభువును బతిమాలుకుంటున్నటువంటి విషయము, నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు. మన జీవితంలో దేవుని వలన ఒక కార్యం పొందుకోవటానికి మనము యోగ్యులమై ఉండవలెను.
ప్రతి వారము కూడా దేవుడు నా జీవితంలో ఈ కార్యములు చెయ్యాలి, దేవుడు నా జీవితంలో ఆ కార్యములు చెయ్యాలని చాలామంది ఆశపడుతూ ఉంటాం. అయితే మన జీవితంలో అది పొందుకోవటానికి యోగ్యత ఉందో లేదో అనే విషయమును మనం గ్రహించాలి. ఒక విషయాన్ని, ఒక కార్యాన్ని మనం పొందుకోవటానికి కొన్ని యోగ్యతలు అనేవి మనకు అవసరమై ఉన్నాయి. శతాధిపతికి యోగ్యత ఉన్నది అని చెప్పి యూదుల పెద్దలు ప్రభువుతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ యోగ్యత ఏమిటనగా, అతడు మన యొక్క యూదా ప్రజలందరినీ కూడా ప్రేమించి సమాజ మందిరమును తానే కట్టించెను. యూదులు వారు కూడుకోవటానికి ఏర్పరచుకున్న స్థలము సమాజ మందిరములు. ఇప్పుడు మనకి ఎలాగైతే చర్చిలు అని మనం పిలుస్తూ ఉన్నామో, ఆ దినముల్లో యూదులందరూ కూడా మరి సమాజ మందిరములను వారు కట్టించుకుంటూ అందులో కూడుకుంటూ వారు దేవునిని ఆరాధిస్తుండేటువంటి వారు. వాటిని సునగోగులు అని కూడా పిలుస్తూ ఉంటారు. యూదా ప్రజలు తాము ఆరాధించుకోవటము కోసము వారు సమాజ మందిరమును వారు కట్టుకోలేదు, కానీ అన్యుడుగా ఉన్నటువంటి శతాధిపతి కట్టించెను అని చెప్పి అతని గురించి సాక్ష్యమిస్తున్నారు. మన జనులకు ఇంతగా మేలు చేశారు కాబట్టి తప్పకుండా మీ వలన మేలు పొందాలి ప్రభువా అని అతని నిమిత్తము ప్రభువును బతిమాలుకుంటున్నారు. మన జీవితంలో ప్రభువు కార్యములు చేయటానికి, ప్రభువు కొరకు లేక ప్రభు యొక్క ప్రజల కోసము మనం ఏమి కార్యము చేసేటువంటి వారముగా ఉంటున్నామో ఒక్కసారి మనమందరము కూడా ఆలోచించవలెను. ప్రభువు నా జీవితంలో, నా కుటుంబములో కార్యములు చెయ్యాలి అని ఆశపడుతున్నాము, కానీ మనము ఆయన కొరకు, ఆయన ప్రజల కొరకు ఏమి చేసి ఉన్నామో ఒక్కసారి మనము ఆలోచించుకుందాం. వెంటనే ప్రభు వారి యొక్క మాటలను అంగీకరించి ఆ శతాధిపతి యొక్క దాసుని స్వస్థపరచటానికి ఆ యూదుల పెద్దలతో కూడా వెళ్ళెను. అతడు ప్రభువు ఆ శతాధిపతి ఇంటి దగ్గరికి వచ్చేటప్పుడుకి శతాధిపతి తన స్నేహితులను చూచి, మీరు ప్రభు యొద్దకు వెళ్ళి, ప్రభువా, శ్రమ పుచ్చుకోవద్దు, నీవు నా ఇంట్లోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను, అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని చెప్పి నేను ఎంత మాత్రము కూడా ఎంచుకొనలేదు. అయితే నీవు మాట మాత్రము సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడతాడని తన స్నేహితులను పంపించి ప్రభువుతో చెప్పి ఉన్నారు.
ఇక్కడ వాక్యమును మనము గమనిస్తే మొట్టమొదటగా ప్రభువు వచ్చి స్వస్థపరచాలని చెప్పి ఆయన యూదుల పెద్దలను కోరాడు. యూదుల పెద్దలందరూ కూడా వెళ్ళి బ్రతిమలాడుకుంటూ ప్రభువును తీసుకొని వస్తున్నారు. ఆయన వస్తూ ఉంటుండగా అప్పుడు శతాధిపతి అనుకున్నటువంటి విషయం ఏమిటనగా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు పాత్రుడు కావు. మొదటగా అనుకున్నాడు, నేను ప్రభు యొద్దకు వెళ్ళుటకు పాత్రులను కాదు అనుకొని వెళ్ళటానికి ఇష్టపడలేదు. కాబట్టి ప్రభువు నా ఇంటికి వచ్చి స్వస్థపరచాలి తన దాసుని చెప్పి కోరుకున్నాడు. అయితే ప్రభు వస్తున్నటువంటి సమయంలో అతడు గ్రహించినటువంటి విషయం ఏమిటనగా, నా ఇంటికి రావటానికి ఎంత మాత్రము కూడా నా ఇల్లు పాత్రత కాదు, నా ఇంటిలోనికి వచ్చుటకు కూడా నేను పాత్రను కాను. అంటే ప్రభు తన ఇంటిలో అడుగు పెట్టడానికి ఆ ఇల్లు యోగ్యమైనదిగా లేదు అని చెప్పి శతాధిపతి గ్రహించి ఆ ప్రకారముగా పలికి ఉన్నాడు. నీవు మాట సెలవిస్తే చాలు, నా దాసుడు స్వస్థపరచబడతాడని చెప్పి నేను కూడా పై అధికారమునకు లోబడినటువంటి వాడను. నా చేతి క్రింద 100 మంది సైనికులు ఉన్నారు. నేను ఒకని పొమ్మంటే పోతాడు, ఒకని రమ్మంటే వస్తాడు. నేను చెప్పినట్లుగా వారు చేస్తారు. అదే ప్రకారముగా నా దాసుని ఇలాగున చెయ్యమంటే అది చెయ్యునని చెప్పి ప్రభువుతో చెప్పటానికి తన స్నేహితులు పంపించారు. నువ్వు ఏం చెప్తే అది నా దాసుడు చేస్తాడు, అప్పుడు తప్పకుండా స్వస్థపరచబడతాడు. ఎందుకంటే నువ్వు చెప్పింది చేయటం వలన ఆయన జీవితంలో బాగుపడతాడని చెప్పి ఎంతో విశ్వాసముతో ప్రకటించి ఉంటుండగా అప్పుడు ప్రభువు ఆ మాటలు విని అతని గురించి ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. తన వెంట వస్తున్నటువంటి జనసమూహములను చూచి, ఇశ్రాయేలులోనైనను ఎంత గొప్ప విశ్వాసం నేను చూడలేదని చెప్పి ప్రభు ఎంతో స్పష్టముగా తెలియపరిచారు. వీరు అన్యజాతి ప్రజలుగా మనం గుర్తించాలి. దేవునిని ఎరిగినటువంటి ఇశ్రాయేలు ప్రజల్లో కూడా ఎంత గొప్ప విశ్వాసం అనేది ప్రభువు చూడలేదు. ప్రభువు రావాలని, ప్రభువు చేతులుంచాలని వారు అనేక రీతిలుగా ప్రభువు వాళ్ళ స్వస్థత కోసం ఆశపడ్డారు. కానీ ఈ శతాధిపతి అయితే మాట సెలవిస్తే చాలు, తప్పకుండా నా దాసుడు స్వస్థపరచబడతాడని చెప్పి విశ్వాసముతో చెప్పిన దాన్ని బట్టి ప్రభువు ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. ప్రభువునకు ఆశ్చర్యము కలిగించేటువంటి విషయము మరి బైబిల్ గ్రంథములో ఎక్కడ కూడా కనబడదు. ఆయనే ఆశ్చర్యకరుడు. అలాంటి ఆశ్చర్యకరుడైనటువంటి ప్రభువునకు శతాధిపతి యొక్క విశ్వాసమును చూచి ఎంతగానో ఆశ్చర్యపడ్డారు. కాబట్టి ప్రభువు చెప్పినటువంటి మాట, బట్టి ఆ యొక్క శతాధిపతి యొక్క దాసుడు అద్భుతముగా స్వస్థత పొందుకొని ఉన్నారు. పంపబడినటువంటి వారు ఇంటికి తిరిగి వచ్చినప్పటికల్లా ఆ దాసుడు స్వస్థపరచబడి ఉండటాన్ని వారు తెలుసుకుని ఉన్నారు. ప్రభు అద్భుతముగా తన యొక్క వాక్కు చేతనే స్వస్థపరిచి ఉన్నారు అని మనం గ్రహించాలి. దేవుని యొక్క నామములో మన జీవితములో గొప్ప కార్యములు పొందుకోవటానికి మనము ఆశ్చర్యకరమైన విశ్వాసాన్ని మనము అద్భుతముగా పొందుకునేటువంటి వారముగా ఉండాలని దేవుని వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. దేవుని వలన ఆశ్చర్య కార్యములు చూడటానికి మన యొక్క జీవితాలలో ఆశ్చర్యకరమైన విశ్వాసము మనం తప్పకుండా కలిగినటువంటి వారముగా ఉండటానికి మనం ఇష్టపడాలి. ఇది ప్రభు చేసినటువంటి ఒక అద్భుతమైనటువంటి స్వస్థతగా మనం గ్రహించవలెను. ఆ తరువాత యేసుక్రీస్తు ప్రభు నాయీను అనేటువంటి ఒక ఊరికి వెళుతూ ఉంటుండగా ఆయనతో పాటు ఆయన శిష్యులు అనేక మంది జనసమూహములు కూడా వెంబడిస్తూ ఉన్నారు. ప్రభు ఆ ఊరి యొక్క గవని యొద్దకు వచ్చినప్పుడు చనిపోయినటువంటి ఒక వ్యక్తిని అక్కడి నుంచి మోసుకుని వెళుతూ ఉన్నారు. అతని తల్లికి అతడు ఒక్కడే కుమారుడు మరియు ఆమె విధవరాలుగా ఉన్నది. ఆమెకి ఇంకెవ్వరు కూడా లేరు. ఆ ఒక్కగానొక కుమారుడు మరణించి ఉన్నాడు. కాబట్టి అతన్ని పాతి పెట్టడానికి తీసుకుని వెళుతూ ఉన్నారు. ఆ ఊరి జనులు అనేక మంది ఆమెతో కూడా ఉన్నారు. ఆమె ఏడుస్తూ తనకున్నటువంటి ఏకైక కుమారుడు కూడా మరణించడం చేత ఆమె ఎంతగానో దుఃఖిస్తూ ఉన్నది. ప్రభువైతే ఆమెను చూచి ఆమె యందు కనికరపడి ఏడవవద్దు అని చెప్పి దగ్గరకు వచ్చి పాడిన ముట్టగా ఆ పాడిని మోయిచున్నటువంటి వారు నిలిచి ఉన్నారు. పాడెను ఎవరు కూడా మధ్యలో ముట్టరు, పాడెను ఎవరు కూడా మధ్యలో ఆపరు. మధ్యలో ఎవరైనా ఆగుతారు, కానీ మరణించినటువంటి వ్యక్తిని తీసుకుని వెళ్తున్నటువంటి వారు ఎన్నడూ కూడా ఆగడానికి వారు ఇష్టపడరు. అయితే ప్రభువు నిలిచి పాడిన ముట్టగా వారందరూ కూడా అక్కడ నిలిచి ఉన్నారు. అప్పుడు వెంటనే చిన్నవాడా లెమ్మని నీతో చెప్పుచున్నానని చెప్పి ప్రభువు పలికిన వెంటనే ఆ చనిపోయినటువంటి వాడు వెంటనే లేచి కూర్చొని మాట్లాడడం ప్రారంభించారు. వెంటనే అతనిని అతని తల్లికి విధవరాలకు అప్పగించి ఉన్నారు. ఎప్పుడైతే చనిపోయిన వ్యక్తి తీసుకుని పోబడుతూ పాడి మీద అతడు లేచి కూర్చొని మాట్లాడుతూ ఉన్నాడో అక్కడ చూస్తున్నటువంటి వారు ఎంతో భయాభ్రాంతులుగా మార్చబడ్డారు. చచ్చిన వాడు లేచి ఇలా కూర్చున్నాడు.
అని వారు ఎంతగానో భయపడుతూ, మనలో ఒక గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడని, దేవుడు తన ప్రజలకు ఈ రీతిగా దర్శనమిస్తూ ఉన్నాడు, దేవుడే ఈ ప్రకారంగా దిగి వచ్చారని చెప్పి వారు దేవునిని మహిమపరుస్తున్నారు. ఇలాగున యేసుక్రీస్తు ప్రభువారు మరణించినటువంటి మరి వ్యక్తిని లేపటము ఇది ఒక ఎంత అద్భుతమైనటువంటి విషయమో మనము గ్రహించాలి. బ్రతికి ఉన్నటువంటి మనిషికి కలిగినటువంటి రోగాన్ని స్వస్థపరచటము అది ఒక కార్యమైతే, చనిపోయిన తరువాత కూడా మరి ప్రభువు బ్రతికించటం అనేది ఇది ఎంత అద్భుతమైన కార్యమో మనం గ్రహించాలి. మరి మరణించిన వారిని బ్రతికించుట ఇది సామాన్యమైనటువంటి విషయము కాదు, కానీ ప్రభువునకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. ఆయన సమస్తము కూడా చెయ్యగలుగుతారు అనే దానికి గుర్తుగా ఈ కార్యాన్ని మనమందరము కూడా తలంచుకునవచ్చును. ఈ కార్యాన్ని ప్రభువు చేసిన తరువాత ఆయన గూర్చినటువంటి సమాచారము యూదా దేశమంతటా కూడా చుట్టుపక్కల ప్రాంతములన్నింటిలో కూడా అది వ్యాపించెను. యేసు క్రీస్తు ప్రభు చనిపోయినటువంటి విధవరాలు కుమారుని బ్రతికించారు, ఆయన చనిపోయిన వారిని బ్రతికించాడు అని వ్యాపించి ఉన్నది. ఇలాగున అనేక మంది ప్రభువునందు విశ్వాసం ఉంచేటువంటి వారుగా ఉండి ఉన్నారు. ఈ దినాలలో కూడా ప్రభువు కొంతమంది జీవితంలో ఇలాంటి కార్యాలు ఆయన చేసేవారుగా ఉంటూ ఉండడాన్ని బట్టి అనేక మంది ప్రభువునందుకు వచ్చి వారు విశ్వాసం ఉంచేటువంటి వారుగా కూడా ఉంటున్నారు. మూడవది, బాప్తిస్మమిచ్చు యోహాను ఎప్పుడైతే హేరోదును గద్దించి ఉన్నాడో వెంటనే అతడు హేరోదియ నిమిత్తము చెరసాలలో పెట్టబడి ఉన్నాడు. బాప్తిస్మమిచ్చు యోహాను ఆయన చెరసాలలో ఉంటూ ఉండగా యోహాను యొక్క శిష్యులు జరుగుతున్న సంగతులన్నిటిని కూడా అతనికి తెలియపరుస్తూ ఉన్నారు. వెంటనే యోహాను తన శిష్యుల్లో ఉన్నటువంటి ఇద్దరిని పిలిచి, రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టాలా అని చెప్పి అడుగుటకు వారిని ప్రభు దగ్గరకు పంపాను. వెంటనే ఆ ఇద్దరు శిష్యులు కూడా ప్రభు యొద్దకు వచ్చి, రాబోవువాడవు నీవేనా, లేక మరి ఒకని కొరకు మేము కనిపెట్టాలని చెప్పి అడగటానికి బాప్తిస్మమిచ్చు యోహాను మమ్ములను మీ యొద్దకు పంపెను. కాబట్టి రాబోతున్నవాడు నీవేనా, మరి ఒకరు రావలసి ఉన్నదా అని చెప్పి ప్రశ్నించగా వెంటనే ఆ శిష్యులతో మాట్లాడుతూ, రోగములను బాధలను, అపవిత్రాత్మలను అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపు దయచేస్తున్నటువంటి సమయంలో మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలపండి. గుడ్డివారు చూస్తూ ఉన్నారు, కుంటివారు నడుస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు, చెవిటివారు వినుచున్నారు, చనిపోయిన వారు లేపబడుతున్నారు, బీదలకు సువార్త ప్రకటించబడుతుంది. ఆ శిష్యులు వచ్చేటప్పుడు ప్రభు ఇలాంటి కొన్ని కార్యాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు వెళ్ళి చూసినవి చెప్పండి, మీరు విన్నటువంటి విషయాలను మరి బాప్తిస్మమిచ్చు యోహాను తెలియపరచండి. నా విషయమై అభ్యంతరపడినటువంటి వాడు ధన్యుడు అని చెప్పి ప్రభు వారికి ఉత్తరం ఇచ్చాను. యోహాను ప్రభు విషయంలో అభ్యంతరపడి ఉన్నాడు. ఎందుకంటే ఇదిగో ఈయనే క్రీస్తు, రాబోతున్నటువంటి వాడు ఈయనే, ఈయన చెప్పుల వారిని విప్పుటకు కూడా నేను పాత్రులను కాను అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు గురించి ఆయన ప్రజలందరికీ కూడా పరిచయం చేశారు. అలాగున లోకానికి యేసుక్రీస్తు అని చెప్పి పరిచయం చేసినటువంటి బాప్తిస్మమిచ్చు యోహాను ఇప్పుడు ఒక ఆలోచన కలుగుతూ వచ్చుచున్నది. రాబోతున్నటువంటి వాడు ఈయనేనా? నిజముగా ఈయనే క్రీస్తు అయితే నేను ఇంకా ఎందుకు చెరసాలలో ఉన్నాను? ఎందుకంటే క్రీస్తు వచ్చినప్పుడు మరి చెరసాలలో ఉన్నటువంటి వారిని విడిపిస్తారని, బంధకాల్లో ఉన్నటువంటి వారిని విడిపిస్తారని చెప్పి మరి లేఖనములో వ్రాయబడి ఉన్నది కదా. నేను ఇంకా ఎందుకు విడుదల పొందుకోలేదు? ఒకవేళ ఆయన ఈయన కాదేమో, లేకపోతే ఇంకా ఇంతకాలము పాటు నేను చెరసాలలో ఎందుకు ఉండవలసి ఉంటుంది అని చెప్పి ఒక ఆలోచన బాప్తిస్మమిచ్చు యోహానుకు కలిగి, అందుకని ఈ విషయం తెలుసుకోవటం కొరకు తన శిష్యులను పంపించి ఉన్నారు. అయితే ప్రభు చాలా స్పష్టంగా చెప్పినటువంటి మాట, ఆ రాబోతున్నటువంటి వాడను నేనే వచ్చి ఉన్నానని స్పష్టముగా సెలవిచ్చారు. ఆ దూతలు అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత యోహాను గురించి ప్రజలందరితో కూడా మాట్లాడుతూ, ఇదిగో మీరు ఏమి చూడ్డానికి వెళ్ళితిరి? ప్రవక్తన బాప్తిస్మమిచ్చు యోహాను చూడ్డానికి కూడా కొంతమంది వెళ్ళి వస్తున్నారు. గాలికి కదులుచున్నటువంటి రెల్లున. మరి బాప్తిస్మమిచ్చు యోహాను తనకున్న పరిస్థితులను బట్టి ఎంతగానో విశ్వాసములో బలహీనుడిగా మార్చబడుతూ ఎంతో అల్పమైనటువంటి వ్యక్తిగా ఉన్నారని ప్రభువు అతని గురించి సెలవిస్తూ ఉన్నారు. స్త్రీలు కలిగినటువంటి వారిలో యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని, అయినప్పటికీ కూడా దేవుని యొక్క రాజ్యములో అల్పుడైనటువంటి వాడు అతని కంటే ఎంతో గొప్పవాడుగా ఉన్నారని చెప్పి అతని నిమిత్తమై ప్రభు బోధిస్తూ ఉన్నారు. యోహాను యేసుక్రీస్తు ప్రభు నిమిత్తమై అభ్యంతరపడి ఉన్నారు. రాబోతున్నటువంటి వాడు ఈయన కాదేమో, లేకపోతే నేనెందుకు ఇంకా చెరసాలలో ఉంచబడి ఉన్నాను అని ప్రభువు కోసము ముందుగా ప్రకటించి ప్రభువు గురించి అభ్యంతరపడిన దాన్ని బట్టి ప్రభువు యోహాను గురించి ప్రకారంగా మాట్లాడుతూ ఉన్నారు. మన జీవితంలో ఎన్నడూ కూడా ప్రభువును గురించి అభ్యంతర పడకూడదు. యేసుక్రీస్తు ప్రభు కార్యములు చేస్తేనే ఆయన క్రీస్తు దేవుడని చెప్పి మనం తలంచుకుంటూ మన జీవితంలో కార్యము జరగకపోతే ఆయన దేవుడు కాదేమో అని ఎన్నడూ కూడా మనము సందేహించేటువంటి వారముగా ఉండకూడదు అని చెప్పి ఈ వాక్యం ద్వారా మనము నేర్పించబడుతూ ఉంటున్నాం. నాలుగవ సంగతి, యేసుక్రీస్తు ప్రభువారు పరిసయ్యుల్లో ఒకడు తనను భోజనానికి రమ్మని పిలిచిన వెంటనే యేసుక్రీస్తు ప్రభు ఆ పరిసయ్యుని ఇంటికి వెళ్ళి భోజన పంక్తిలో కూర్చున్నారు. ఆ దినాలలో కొంతమంది యేసుక్రీస్తు ప్రభువును తమ ఇంట భోజనానికి పిలుస్తూ ఉండేటువంటి వారు. ఎవరైతే యేసు ప్రభువును పిలిచేవారో యేసు ప్రభువు లేదు కాదు అనకుండా వారి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తూ ఉండేటువంటి వారు. పిలిచినటువంటి వారి దగ్గరకు వెళ్ళటానికి ప్రభు ఇష్టపడ్డారు. దేవుని సేవకులైనటువంటి వారు మరి ఎవరైతే తమను భోజనానికి పిలుస్తూ ఉంటారో వారి ఇంటికి వెళ్ళటానికి ఇష్టపడేటువంటి వారుగా ఉండాలని ఈ వాక్యమును బట్టి మనం నేర్పించబడుతూ ఉన్నాం. ఆయన భోజనమును కూర్చున్నటువంటి సమయంలో ఆ ఊరిలో ఉన్నటువంటి ఒక పాపాత్మురాలు అనబడినటువంటి ఒక స్త్రీ, అనగా వ్యభిచారిగా ఉన్నటువంటి ఒక స్త్రీ ఈ సంగతి తెలుసుకొని ఒక అత్తరుబుడ్డి తీసుకుని వచ్చి యేసుక్రీస్తు ప్రభు యొక్క వెనక తట్టు ఆయన పాదముల దగ్గర నిలవబడుతూ ఏడుస్తూ కన్నీళ్లతో ఆయన పాదములను తడుపుతూ ఉన్నది. తన యొక్క తల వెంట్రుకలతో ఆ పాదములను తుడుస్తూ పాదములను ముద్దు పెట్టుకొనుచు ఆ పాదములను అత్తరుతో పూస్తూ ఉన్నది. కన్నీళ్లతో పాదములను తడుపుతూ తన యొక్క తల వెంట్రుకలతో తుడుస్తూ పాదాలను ఎంతగానో ముద్దు పెట్టుకుంటూ ఉన్నది. మరి ప్రభువును ముట్టుకోవడానికి సాధారణంగా ఎవరు కూడా సాహసించరు. కానీ ఈ స్త్రీ అయితే వెనక నుండి వచ్చి ప్రభువు నా ప్రకారముగా ముట్టుకుంటూ పాదములు ఎంతగానో ముద్దు పెడుతూ ఉన్నది.
అప్పుడు ప్రభువుని పిలిచినటువంటి ఆ పరిసయ్యుడు దాన్ని గమనిస్తూ, ఈయన నిజంగా ప్రవక్త కదా, ఈయన ఎన్నో గొప్ప కార్యములు చేస్తున్నాడు, కాబట్టి తన్ను ముట్టుకున్నటువంటి ఈ స్త్రీ ఎవతయో ఎటువంటితో తప్పకుండా ఎరిగి ఉంటాడు కదా. ఎందుకంటే ప్రభు అప్పుడే వచ్చాడు ఆ ప్రాంతానికి. ఆ స్త్రీ వచ్చి ప్రభువును ముట్టుకుంటూ ఉంటుండగా, ముద్దు పెడుతూ ఉంటుండగా పాదములకు, మరి స్త్రీ గురించి ప్రభువుకు తెలియాలి కదా, ఈయన ప్రవక్తగా ఎన్నో కార్యాలు చేస్తూ ఉన్నాడు కదా అని అనుకుంటూ ఉంటుండగా, ఆ సీమోను యొక్క హృదయ ఆలోచనలు ఎరిగినటువంటి ప్రభువు, సమస్తమును కూడా గ్రహించినటువంటి ప్రభువు అతనితో మాట్లాడుతూ, సీమోను, నీతో ఒక మాట చెప్పాలని చెప్పి నేను కోరుతున్నాననగా, అతడు, బోధకుడా నువ్వు చెప్పండి అయ్యా కోరుతున్నప్పుడు, అప్పుడు ప్రభు ఒక ఉపమానం చెప్పారు. అప్పు ఇచ్చేటువంటి వాడు ఇద్దరికి అప్పులు ఇచ్చాడు. అందులో ఒకనికి 500 దేనారములు లేక 250 రూపాయలు ఇచ్చాడు. మరొకరికి 50 దేనారములు లేకపోతే 25 రూపాయలు ఇచ్చాడు. ఒకరికి 250 రూపాయలు ఇచ్చారు, ఒకరికి 25 రూపాయలు ఇచ్చారు. అయితే అప్పు తీసుకున్నటువంటి వారు అప్పు తీర్చటానికి వారి దగ్గర ఏమీ కూడా లేకపోయాయి. కాబట్టి వారు వచ్చి మేము అప్పు తీర్చలేమని చెప్పి కోరుకుంటూ ఉంటుండగా, ఆ యొక్క అప్పు ఇచ్చినటువంటి వాడు వారిద్దరిని కూడా క్షమించాడు. ఇక అప్పు ఎంత మాత్రము కూడా తీర్చక్కరలేదు అని చెప్పి వారిని పంపించాడు. కాబట్టి ఈ ఇద్దరిలో కూడా ఎవరు అతనిని ఎక్కువగా ప్రేమించాడు? ఇద్దరిలో అప్పు ఇచ్చిన వాడు ఎక్కువగా ప్రేమించినటువంటి వారు ఎవరు అనగానే అక్కడ సీమోను చెప్పినటువంటి మాట, అతడు ఎవరినైతే క్షమించి ఎక్కువ అప్పును కొట్టివేసి ఉన్నాడో, అంటే రుణమాఫీని చేసి ఉన్నాడు, వారిని అతడు ఎక్కువగా ప్రేమించినటువంటి వాడు అని చెప్పి ఎంతో స్పష్టముగా సమాధానం చెప్పారు. అప్పుడు ప్రభు పరిసయ్యునితో మాట్లాడుతూ, నీవు సరిగ్గానే ఆలోచించావు, నువ్వు చెప్పింది ఖచ్చితమే అని చెప్పి ఆ స్త్రీని చూస్తూ, ఇదిగో ఈ స్త్రీని కూడా చూస్తున్నావే, నేను నీ ఇంట్లోనికి వచ్చినప్పుడు నా పాదములు కడుగుటానికి నీవు నీళ్లు ఇవ్వలేదు, కానీ ఈ స్త్రీ అయితే తన కన్నీళ్లతో నా పాదములు తడుపుతూ ఉన్నది, తన తల వెంట్రుకలతో నా పాదములు తుడిచి ఉన్నది. నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు, కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుంచి ఈమె నా పాదములను ముద్దు పెట్టుకుంటూ ఉన్నది. నీవు నూనెతో నా తల అంటలేదు, కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసింది.
అంటే ఈ యొక్క వాక్యాన్ని బట్టి మనం గ్రహించవలసినటువంటి సంగతి, ఎవరైతే ప్రభువును భోజనమునకు పిలుస్తారో వారు చేయవలసినటువంటి కార్యాల గురించి ఇక్కడ ప్రభువు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రభువును ఎవరైతే పిలుస్తారో వారు చేయవలసిన కార్యము రాగానే కాళ్ళు కడుక్కోవటానికి నీళ్ళు ఇవ్వాలి, కాళ్ళు కడిగేటువంటి వారుగా ఉండాలి. మరియు ప్రభువును ముద్దు పెట్టుకుంటూ లోపలికి ఆహ్వానించేటువంటి వారుగా ఉండాలి. మరియు ప్రభు యొక్క తలను నూనెతో అంటేటువంటి వారుగా ఉండాలని ఈ వాక్యాన్ని బట్టి మనం గ్రహించాలి. అలాగున కొంతమంది ప్రభువును పిలిచేటప్పుడు చేసేటువంటి వారుగా ఉండి ఉండవచ్చు. కాబట్టి నువ్వు నన్ను భోజనానికి పిలిచేవు, కానీ నీవు ఈ ప్రకారంగా చేయలేదు. కానీ ఈ స్త్రీ అయితే నన్ను పిలవలేదు, కానీ నేను వచ్చి ఉన్నాను అని ఎరిగి ఈ ప్రకారంగా మరి ఆ స్త్రీ నా విషయంలో చేసింది. మరి నీవైతే కేవలము పేరుకు మాత్రమే భోజనం పిలిచావు, కానీ నేను వచ్చిన తర్వాత ఏమి చెయ్యాలో అది నీవు జరిగించలేదు. అయితే ఈమెను ఎంతగానో ప్రేమించి ఏ ప్రకారముగా చేసి ఉంది గనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమించబడి ఉన్నాయని, ఎవనికి కొంచెముగా క్షమించబడ్డాదో వాడు కొంచెముగా ప్రేమించబడుతున్నాడని చెప్పి ప్రభు సెలవిచ్చారు. నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పి ప్రభు ఆ స్త్రీతో మాట్లాడుతూ ఉన్నారు. మరియు నీ విశ్వాసమును రక్షించెను, సమాధానము గలదానవై వెళ్ళుమని చెప్పి ప్రభు ఆ స్త్రీతో చెప్పారు. ఆమె ఎంతగానో ప్రేమించి మరి ప్రభు యొక్క పాదములను కడిగి తుడిచి ముద్దు పెట్టుకుంటూ మరి పాదములను అంటటం, ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరి తల దగ్గరకు వెళ్ళటము అంటేటువంటి ఆ జీవితము ఆమె చేయలేదు. కాబట్టి పాదములను ముద్దు పెట్టుకుంటూ ఆ ప్రకారంగా అత్తరు పూసి ఉన్నది. వెంటనే అక్కడ ఉన్నటువంటి కొంతమంది పాపములు క్షమిస్తున్నటువంటి ఇతడు ఎవరు? దేవుడు ఒక్కడే తప్ప మరి ఎవరు పాపములు క్షమించగలరు? ఇతడు ఇలా ఎందుకు చెప్పుచున్నాడు అని చెప్పి తమలో తాము వారు ఆలోచించుకుంటున్నారు. ఆయన మనుష్యుడు మాత్రమే కాకుండా ఆయన దేవునుగా కూడా ఉండి ఉన్నారు అనే విషయమును మనమందరము కూడా గుర్తించాలి. అందుకనే ప్రభువు ఆ స్త్రీని క్షమించినటువంటి వారుగా ఉండి ఉన్నారు అనే విషయమును మనమందరము కూడా గుర్తించగలగాలి. ఈ ప్రకారంగా ఆమె ప్రభువును ఎంతగానో ప్రేమిస్తూ చేయవలసిన కార్యమును చేసి ఉంటుండగా ప్రభు ఆమె పాపములు క్షమించారు. ఎవరైతే ప్రభువును ప్రేమించేటువంటి వారుగా ఉంటారో, ప్రభువు వారిని కూడా ప్రేమించి వారి పాపమును క్షమించేటువంటి వారుగా ఉంటారు. ప్రభువు ద్వారా పాపములు క్షమించబడటం అనేది ఎంత ఆశీర్వాదకరమైనటువంటి జీవితమో దానిని మనమందరము కూడా గ్రహించేటువంటి వారముగా ఉండాలని లేఖనములు మనకు సెలవిచ్చుచూ ఉన్నాయి. మన యొక్క జీవితాలలో ప్రభు యొక్క నామము ద్వారా మనమందరము కూడా క్షమాపణ పొందటానికి, మనం ప్రభువుని ప్రేమించేటువంటి వారముగా ఉండటానికి మన జీవితాలను అందరము కూడా కోరుకుందాం. ప్రభు ద్వారా క్షమించబడినటువంటి వారి జీవితాలు అవి ఎంత ధన్యకరమో, ప్రభు క్షమిస్తే వారి యొక్క జీవితాలు అనేవి ఎంత ఆశీర్వదించబడుతూ ఉంటాయో అనే విషయాన్ని మనమందరం తప్పకుండా గుర్తించగలగాలి. మనము ప్రభువుని ప్రేమిస్తే ఆ ప్రభువు తప్పకుండా మనల్ని ప్రేమించి మన పాపములను ఆయన క్షమిస్తారు. అప్పుడే మనకు గొప్ప సమాధానము, రక్షణ కలిగించబడుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంటుండగా, అలాగున మనమందరము కూడా జీవించటానికి విన్న వాక్యములకు సమర్పించుకుందాం. దేవుడు అట్టి కృపతో మనల్ని అందరినీ కూడా నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా.